కర్ణుడి శక్తి ముందు ఎవరూ నిలబడలేకపోతున్నారు. అర్జునుడే కాని కర్ణుని వేగాన్ని అడ్డుకట్ట వేసినట్టే కనిపించలేదు. పాండవ సైన్యమంతా ఓటమి భయంతో నిశ్శబ్దంగా చూస్తుంది. సాయంకాలం సమీపిస్తుంది. శత్రు శిబిరం నీడలలో మునిగిపోతుండగా Krishna నెమ్మదిగా భీముడు వైపుకు నడుచుకుంటూ వెళ్తాడు. మరుసటి ఉదయం ఎలా ఎదుర్కోవాలి? అందరికీ ఆశాభంగం, నిస్సహాయత, భవిష్యత్ అయోమయం. అయితే కర్ణుడు ఒకే బాణంతో పాండవ సైన్యాన్ని ధ్వంసం చేయాలని సంకల్పిస్తాడు. ఆ సమయంలో ఆకాశాన్ని చీల్చుతూ పెద్ద మెరుపుల మోతలు వినిపిస్తాయి. ఒక విపరీతమైన గాలి తుఫాను ఎగసి వస్తుంది. కర్ణుని బాణాలను నిలిపివేస్తుంది. కర్ణుడు తన విల్లును బిగిస్తాడు. ఆకాశం నుంచి మెరుపులతో మృగంలా ఉవ్వెత్తున వచ్చి పడతాడు Ghatotkachudu. అతని రాకతోనే కౌరవ సైన్యంలో భయమాందోళన పెరుగుతుంది. వాడి ఆకారమే ఒక యుద్ధ భయంకరం. కర్ణుడు వాడిని అడ్డుకునేందుకు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. అప్పుడు Ghatotkachudu మనసారా స్వీకరిస్తాడు. తల్లి హిడింబను గుర్తు చేసుకుంటూ అస్త్రాన్ని గ్రహించి ఆకాశంలో వెలుగుగా మారి కలిసిపోతాడు. ఈ గడియలో Krishna ఘటోత్కచుడి త్యాగాన్ని చూసి మౌనంగా తలదించుతాడు. కర్ణుడి ముఖంలో తొలిసారిగా విషాదం కనిపిస్తుంది.